గణేష జన్మ మహా జన్మహ మహాసరస్వతి జన్మహ పాతపితృన్మహ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం మనకి నవంబర్ ఇరవై రెండో తారీఖు సోమవారం నుండి అక్టోబర్ రెండో తారీఖు విజయదశమి గురువారం వరకు కూడా దేవీ శరన్నవరాత్రములు రాబోతున్నాయి చాలా మహాపర్వదినాలు మనం అందరం కూడా అమ్మవారిని ఖచ్చితంగా ఉపాసన ఆరాధన చేస్తూ ఉంటాం అయితే ఈ సందర్భంగా నవరాత్రముడి సందర్భంగా మా పీఠంలో ఈ దసరా పది రోజులు కూడా విశేషంగా అమ్మవారికి సంబంధించినటువంటి మేలుకొలుపు సుప్రభాతము అమ్మవారికి అభ్యంగన స్నానము అలాగే కుమారి పూజ సువాసినీ పూజ గోపూజ అలాగే ప్రధానంగా చండీపారాయణ చేయించడము శ్రీచక్రార్చన నవావరణార్చన చేయించడంతో పాటుగా ఎంతమంది తల్లులు వచ్చినా ఉచితంగా అందరికీ కుంకుమ పూజలు చేయించడము అలాగే ఎంతమంది వచ్చినా ఈ పది రోజులు కూడా ఉచితంగా అన్నదానం చేయడము అలాగే గణపతి గాయత్రి లక్ష్మీ గణపతి నవగ్రహ రుద్ర హోమాలు చండీ హోమాలు చేయించడము అలాగే సాయంకాలం సమయంలో అమ్మవారికి సువర్ణ పుష్పార్చన అలాగే అమ్మవారికి దర్బారు సేవ ఊయల సేవ పవలింపు సేవ కార్యక్రమాలు ఇన్ని రకాల కార్యక్రమాలు నవరాత్రముల సందర్భంగా ఈ పది రోజులు కూడా మా పీఠల్లో నిర్వర్తింప చేయడం జరుగుతోంది అయితే ఇందులో పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఎటువంటి సమస్యలైనా పోతాయి ఎటువంటి కోరికలైనా సిద్ధిస్తాయి ఐశ్వర్యం కలుగుతుంది చాలా అద్భుతమైనటువంటి శక్తి అమ్మవారి అనుగ్రహంతో మీకు కలుగుతుంది గ్రహ దోషాలన్నీ కలుగుతాయి అంత విశేషం అయితే ఇందులో పాల్గొనాలనే ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జా మీ యొక్క గోత్రనామాతో అన్ని రకాల కార్యక్రమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు చివరి రోజున కొరియర్తో కొరియర్ ద్వారా లేదా పోస్ట్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నవరాత్రంలో జరిగేటటువంటి అద్భుతమైన ఈ చండీ హోమాల్లోనూ ఈ కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా తెలియజేస్తూ దీనికి అయ్యేటటువంటి రుసుము ఎంత అయ్యానట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి అందరూ గోత్రనామాలు నమోదు చేయించుకోండి ఇది మొట్టమొదటి విషయం ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ మాసంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే చాలా అనుకూలమైన ఫలితాలే కనపడుతూ ఉన్నాయి అయితే ముఖ్యమైనటువంటి వస్తువులు అవ్వచ్చు వాహనాలు అవ్వచ్చు భూములు అవ్వచ్చు యంత్ర పరికరాలు అవ్వచ్చు ఏవైనా సరే ముఖ్యమైన వస్తువులు కొనాలన్నా లేదా ఏదైనా అమ్మి వాటి ద్వారా డబ్బు సంపాదిద్దామన్నా బాగా కలిసి వస్తుంది కాబట్టి క్రయ విక్రయాలు ఏవైనా సరే జరపడానికి చాలా అనుకూలమైనటువంటి మాసంగా ఈ నెల ఉండబోతోంది కొన్ని రకాల కోరికలు తీరేటటువంటి మాసంగా ఈ నెల ఉండబోతోంది అలాగే అప్పుల విషయంలో కూడా ఎప్పటి నుంచో తీరని అప్పులు అవ్వచ్చు లేదా అప్పులు తీర్చేయాలనే తాపత్రయంతో అప్పులు తీర్చాలని ప్రయత్నం చేసే ప్రయత్నాలు అవ్వచ్చు సఫలీకృతం అవుతాయి ముఖ్యంగా నిరుద్యోగులకు కూడా ఏదైనా పలానా కంపెనీలో ఉద్యోగం కావాలి ఉద్యోగాలు మారాలి ఉద్యోగ అవకాశాలు రావాలని ఎదురు చూసే వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాల కోసం మాత్రమే ఎదురు చూసేటటువంటి వారికి అలాంటి నిరుద్యోగులందరికీ కూడా శుభవార్తలు వినే అవకాశాలు ఉద్యోగ అవకాశాలు కనపడుతూ ఉన్నాయి అయితే దానికి జాతకంలో కొన్ని రకాల రవి గురు కుజబలాలు ఉన్నాయి లేదా అనేది చూసుకుంటూ ఉండాలి చూపించుకోండి అవసరమైతే ఇక ఎప్పటి నుంచో తీరనటువంటి ఏదైనా ఆగిపోయిన ప పనులు కానీ లేదా తీరని కోరికలు కానీ తీరతాయి అది ప్రేమ వ్యవహారాల శారీరక కోరికల వస్తువులు కోరుకోవడమా లేకపోతే మీ కెరీర్ గ్రోత లేకపోతే మీరు అనుకున్న ఎదురు చూస్తున్నటువంటి ఏమైనా విదేశీ అవకాశాలా ఇలాగేంటంటే లైఫ్లో మీ జీవితాన్ని పెద్దగా మార్చేటటువంటి అవకాశాలు అలాంటి కోరికలు ఏమైనా ఉన్నట్లయితే కనుక తీరతాయి అది వివాహ కోరికవచ్చు సంతానం కోరికవచ్చు ప్రేమ వ్యవహారాలు అవ్వచ్చు అన్నీ ఫలించే అవకాశాలు తీరే అవకాశాలు ఉన్నాయి అయితే అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నా దీర్ఘకాలిక రోగాలు ఏవైనా ఉన్నా ఏదైనా పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా వాటికి సరైన డాక్టర్ కానీ సరైన ఔషధం కానీ సరైన వైద్య విధానం కానీ దొరికే అవకాశం ఉంది సాధారణంగా కొన్ని పెద్ద పెద్ద సమస్యలకి చిన్న చిన్న మాత్రలతోటే పరిష్కారాలు అయిపోతుంటాయి అలాగే ఏంటంటే దీర్ఘకాలిక రోగాలు ఉండవారవచ్చు ఎవరికైనా సరే ఆరోగ్యం కుదురపడేటటువంటి అవకాశాలు రాబోతున్నాయి అని చెప్పచ్చు అలాగే సంతానం ఉండి ఇంకా ఎక్కువ సంతానం కావాలి రెండో పిల్లలు మూడో పిల్లలు పుట్టాలని ఎదురు చూసే వాళ్ళకి సంతానాలు మిస్క్యారీలు అవుతున్న వాళ్ళకి సంతానం కలగకుండా ఇబ్బంది పడే వాళ్ళకి సంతాన అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అయితే జాతకాలలో పితృశోప పితృక్షేపాలు సర్పక్షేపాలు రకరకాల దోషాలు ఉంటే కలగవు తప్ప అయితే అలాంటి వాళ్ళు జాతకాలు ఒకసారి చూపించుకుంటూ ఉండాలి ఇక నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం కొంతమందితోటి ప్రేమ వ్యామోహాలు కొంతమందితోటి శారీరక సంబంధాలు కొంతమందితోటి ఆర్థిక సంబంధాలు కొంతమందితోటి జ్ఞాన సముపార్జన చేయడాలు ఇలా ఉన్నాయి అంటే ఎవరో ఒక వ్యక్తి ద్వారా మీరు ఏదో ఒకటి పొందగలిగే అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు అలాగే మీ జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి వ్యక్తులు అది ఏ రకంగానైనా అవ్వచ్చు అయితే అలాంటి వ్యక్తుల యొక్క పరిచయం మీకు రాబోతోంది అంటే ఎవరో ఒకరి సహకారం కానీ ఎవరో ఒకరు మిమ్మల్ని ఉత్సాహపరచడం కానీ ఖచ్చితంగా జరగబోతుంది ఇక రాజకీయ నాయకులకి అధికారిక బాధ్యతలు బాగా పెరుగుతాయి అలాగే మీలో ఉండేటటువంటి రాజకీయ చతురతను బాగా ఉపయోగించుకోగలుగుతారు అలాగే ప్రత్యర్థుల్ని ఖచ్చితంగా వాళ్ళని దెబ్బ కొట్టగలుగుతారు ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారికి అనేక భాషలలో అవకాశాలు రావడమే కాదు ప్రతి భాషలోను చేసే ప్రతి యాక్టింగ్లోను లేదా డైరెక్టింగ్లో కానీ లేదా ప్రొడ్యూసింగ్లో కానీ లేదా సినిమా ఫీల్డ్కి సంబంధించినటువంటి ఏ విభాగంలో మీరున్నా కూడా మీ టాలెంట్ని ఖచ్చితంగా అప్గ్రేడ్ చేసుకోగలుగుతారు తద్వారా మంచి అవకాశాలు రావడమే కాదు పేరు గుర్తింపు డబ్బు వస్తాయి భార్యాభర్తల మధ్య సఖ్యత బాగా పెరుగుతుంది ఏదైనా గొడవలు పడినా విడిపోయినా దూరం జరిగినా లేదా కుటుంబ సమస్యలు ఉన్నా కూడా కూర్చొని మాట్లాడుకుని అర్థం చేసుకున్నా చర్చించుకున్నా ఆ సమస్యలు బయటపడగలుగుతారు అవసరమైతే ఇద్దరు ఒకసారి బయటికి వెళ్ళి ఎక్కడైనా ప్రశాంతంగా కూర్చుని మీలో ఉండేటటువంటి సమస్యలు ఏంటో ఏవి ఒకళ్ళు ఒకళ్ళు మార్చుకోవాలో అర్థం చేసుకునే ప్రయత్నం చేయడం మంచిది ఇంకా ధైర్యం రిస్కులు చేయడానికి ధైర్యం చేస్తారు ఎటువంటి పనినైనా సరే ఎటువంటి రిస్క్నైనా సరే ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు ధైర్య సాహస లక్ష్మి అన్నట్టుగా కాకపోతే రిస్క్ అని చెప్పేసి జోదంలోను పేకాటల్లోనూ లేకపోతే బెట్టింగుల్లోనూ ధైర్యం చేయడం కాదు వాటికి దూరంగా ఉండండి ఏ పనినైనా సరే చాకచక్యంగా చేయగలుగుతారు చేసే పని ఎందు శ్రద్ధ ఓర్పు సహనం ఉత్సాహం బ్రహ్మాండంగా ఉంటాయి సంఘంలో కీర్తి గౌరవ మర్యాదలు బ్రహ్మాండంగా లభిస్తాయి బంధువుల వల్ల కానీ స్నేహితుల వల్ల కానీ కుటుంబ సభ్యుల వల్ల కానీ సపోర్ట్ లభిస్తుంది కలిసి వస్తుంది మీకు అందరితో కడిపి ఆనందంగా గడపాలి సంతోషంగా గడపాలి ప్రేమగా గడపాలి జీవితం హ్యాపీగా ఉండాలనేటటువంటి ఆలోచనలు మీకు రాబోతున్నాయి కొంతమంది కొంతమంది మాత్రమే మిమ్మల్ని అవసరాన్ని వాడుకుంటూ ఉంటారు మీ డబ్బు గురించి కానీ తు <that's> మీ అవసరాల గురించి కానీ వాడికిన వాళ్ళు కొంతమంది ఉంటుంటారు అలాంటి వాళ్ళతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి ఆధ్యాత్మిక పూజలు కానీ వ్రతాలు నోములు కానీ లేదా అలాంటి వాటి పట్ల ఆసక్తి పెరగడమే కాదు పూజా పురస్కారాలు ఎక్కువ పాల్గొంటారు ఆలయ దర్శనాలు బాగా చేయగలుగుతారు కుటుంబంలో ఉండేటటువంటి బాధ్యతలు కుటుంబంలో ఎవరికైనా ఇబ్బందులున్నా సమస్యలున్నా వ్యవహారాలున్నా మీరు బాధ్యతాయుతంగా వాళ్ళకి సపోర్ట్గా ఉండగలుగుతారు ముఖ్యంగా మీ పిల్లల విషయంలో వాళ్ళ ఉద్యోగ ఉద్యోగాల కోసం చదువుల కోసం వివాహాల కోసం వాళ్ళ కెరీర్ కోసం మీ సపోర్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా ఎవరో ఒక సహకారంతోటైనా సరే మీకు పూర్తవుతాయి అలాగే మీ అభివృద్ధికి అభివృద్ధికి కూడా చాలా కష్టపడతారు అయితే కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇలాంటివి అవైనా ఉన్నట్లయితే కనుక చాకచక్యంగా బయటపడడానికి ప్రయత్నాలు చేయగలుగుతారు కాకపోతే కొంత ఒడుదురుకులు మాత్రం ఉంటాయి ఉద్యోగంలో స్వల్ప అనుకూలమైన వాతావరణం కనపడుతోంది నూతన విదేశీ అవకాశాలు విద్యా అవకాశాలు వృత్తి అవకాశాలు అంటే వ్యాపార అవకాశాలు అని ఉన్నాయి అంటే విదేశాలు వెళ్ళి అక్కడ ఏదైనా సెటిల్ అవ్వాలి అనే తాపత్రయ ఉన్న వాళ్ళకి అవకాశాలు ఉన్నాయి ఉద్యోగస్తులు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి మీ ఉద్యోగంలో వ్యవహారాలు మీదే పై చేయగా ఉండే పరిస్థితి కనపడుతుంది అలాగే కొత్తగా ఏదైనా బండి కొనుక్కోవాలి వాహనం కొనుక్కోవాలి ఎలక్ట్రికల్ వాహనం కొనుక్కోవాలి ఇలాంటి ఆలోచనలు ఉన్న కార్లు కొనుక్కోవాలనుకున్నా కూడా మీకు చక్కని రుణాలు మంజూరు అవుతాయి దానికి సంబంధించినటువంటి అవకాశాలు వస్తాయి పాత కార్లు పాత వాహనాలు మార్చగలుగుతారు అలాగే రిపేర్లు లేదా మెయింటెనెన్స్లు చేసుకోగలుగుతారు వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం ద్వారా డబ్బులు సమకూరుతాయి కాబట్టి కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకునే వారికి వ్యాపారాలని కొంచెం ఇంకా ఒక స్థాయి పెంచాలనుకునే వారికి డబ్బులు సమకూరడమే కాదు బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి శ్రద్ధగా వ్యాపారం చేయగలుగుతారు ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఏదైనా మారాలనుకున్నా ఉద్యోగాలు నచ్చకపోయినా ఇబ్బందులు పడుతున్నా వేరే ఉద్యోగాలు మారాలనుకున్నా కూడా అవకాశాలు ఖచ్చితంగా వస్తాయి ఇక వస్తు వస్త్ర వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా వినూతన రీతిలో ఆన్లైన్లో మీ యొక్క వస్తు వస్త్ర వ్యాపారాలు విస్తరించుకోగలిగే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఇప్పటిదాకా ఉండే సమస్య నుంచి బయటపడడం మెరుగైన పరిస్థితులు కనపడుతున్నాయి బంధువులతోటి ముఖ్యమైన విషయాలు చర్చించుకోవడము లేదా వివాహ విషయాలు చర్చించుకోవడము కలిసి వస్తుంది కుటుంబంలో శుభకార్యాలు నిర్వహణ చేయడం కానీ ఆగిపోయిన శుభకార్యాలు ఎదురుకు వెళ్ళడం కానీ జరిగే ఉన్నాయి ఆర్థిక పరిస్థితి అయితే మెరుగుపడుతుంది స్నేహితుల ద్వారా మాట సహాయం ఇవ్వడం మీకు అందుతుంది ఏ పని ప్రారంభం చేసినా దిగ్విజయంగా పని పూర్తవుతుంది అని చెప్పొచ్చు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు అలాగే మీరు ఎవరినైనా ఇష్టపడుతూ వాళ్ళతో శారీరక కోరికలు తీర్చుకోవాలనే తాపత్రయం ఉన్నట్లయితే అది కూడా తీరే అవకాశం ఉంది కానీ వివాహేతర సంబంధాల విషయాల్లో జాగ్రత్తగా ఉండండి ఇక ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి ఇంట్లోనూ బయట కూడా చక్కని ప్రోత్సాహం మీకు లభించబోతుంది ఏ పని ప్రారంభం చేసినా స్వల్ప ఆటంకాలు ఉంటాయి కానీ ఆటంకాల నుంచి మీరు బయటపడి పనుల విజయం పొందగలుగుతారు అలాగే మొక్కలు పాడి పంట వ్యవసాయము లేదా డైరీ ఫార్మ్స్ ఇలాంటి కొత్త కొత్త ఏమైనా ఇన్నోవేటెడ్గా చేసేటటువంటి పనులలో మీరు అభివృద్ధి పొందగలుగుతారు వ్యవసాయదారులు కూడా ఆర్గానిక్ పంటలు కానీ లేదా గ్రాఫ్టింగ్ పద్ధతిలో పంటలు కానీ ఇవన్నీ మీకు బాగా రాణిస్తాయి టెక్నాలజీని బాగా ఉపయోగించుకోగలుగుతారు అందరూ మిమ్మల్ని పొగుడుతారు గుర్తిస్తారు అలాగే దేవతాలయ దర్శనాలు బాగా చేయగలుగుతారు పదవులు కీర్తి ప్రతిష్టలు డబ్బు ఆదాయం సంపద పొందగలుగుతారు మొండితనంతో అనుకున్న పనులని పూర్తి చేసుకోగలుగుతారు అలాగే దేనికి లొంగరు ఎటువంటి సమస్యకి లొంగరు ధైర్యంగా ఎదుర్కొంటారు అయితే అందం పట్ల ఆసక్తి బట్టల పట్ల ఆసక్తి వస్తువుల పట్ల ఆసక్తి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది మీరు అనుకున్న లక్ష్యాలు తొందరగా సాధించుకోగలుగుతారు గృహాలు కట్టాలనుకున్న కొనాలనుకున్న భూములు కొనాలనుకున్న స్వల్ప అనుకూలతలు ఉన్నాయి ఇతరులను మీ మాట తీరుతో ప్రభావితం చేసుకోగలుగుతారు ను. అప్పు చేసైనా ముఖ్యమైన పెట్టుబడులు పెట్టగలిగి వృద్ధిని సాధించుకోగలుగుతారు అలాగే మీరు ఎదగడమే కాదు మీ తోటి వారిని కూడా ఎదగడానికి సహాయం చేస్తారు అందరితో ప్రేమగా మాట్లాడతారు ఫేస్బుక్లో లేకపోతే వాట్సాప్లు వాట్ ఇన్స్టాగ్రామ్లు యూట్యూబ్లు ఇలాంటి వాటి ద్వారా కూడా మీరు అనేక విషయాలు తెలుసుకోగలుగుతారు అంతేకాదు మీరు కూడా వాటిని ఉపయోగించుకుని ఎదగడానికి ప్రయత్నం చేస్తారు గతంలో ఎవరైతే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారో వాళ్ళు తిరిగి మళ్ళీ ఆనందంగా వాళ్ళతో కలుస్తారు బంగారం వ్యాపారస్తులకి స్వల్ప ధనలాభం కనపడుతోంది అలాగే కొత్త వ్యక్తులతోటి లావాదేవీలు జరిపినట్లయితే కనుక కొంచెం ఇబ్బందులు అనే జాగ్రత్త ఉద్యోగస్తులకి ఎక్కువ సమయం ఉద్యోగ కార్యాలయంలో గడిపే పరిస్థితి కనపడుతోంది కానీ అవసరాన్ని డబ్బులు చేతికి అందుతాయి పండుబకాయలు వసూలవుతాయి టీచర్స్కి లెక్చరర్స్కి కొత్త ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి విద్యార్థిని విద్యార్థులు కూడా ఏదైనా కొత్త కొత్త కాలేజీలో సీట్లు సాధించడం కానీ లేదా విదేశీ ఉద్యోగాల ప్రయత్నాలు కానీ స్కూల్లో నిర్వహించే ప్రాజెక్టులు ఎందు ప్రతిభ చూపించడం కానీ ఇష్టమైన క్రీడల్లో నైపుణ్యం చూపించడం కానీ లేదా వీడియో గేమ్స్ తయారు చేయడం కానీ లేదా కొత్త కొత్త ఏవైనా సరే కోర్సులు నేర్చుకుని కంప్యూటర్ పరమైనటువంటివి ఏవైనా కొన్ని రకాల కొత్త కొత్త సాఫ్ట్వేర్లు తయారు చేయడం కానీ ఇలా ఇన్నోవేటెడ్గా మీ చదువును ఉపయోగించుకోగలుగుతారు ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్లు ప్రతిభకు తగ్గ ఇంక్రిమెంట్లు ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉద్యోగపరంగా అభివృద్ధి శుభవార్తలు వినే అవకాశాలు అలాగే అన్ని రంగాల వారికి కూడా ముఖ్యమైనటువంటి ఉద్యోగ వ్యవహారాల్లో ఇబ్బందులు తగ్గుతాయి అలాగే ఉద్యోగ కార్యాలయాల్లో కూడా అందరినీ మీ మాటలతో దీంతో మెప్పించుకోగలుగుతారు స్త్రీలకి ఎదుటివారిని లోభపరుచుకునే గుణంతో పాటుగా సఖ్యత ఆనందము సంతోషము కలయికలు కనపడుతున్నాయి అయితే నమ్మక ద్రోహాలు కొంచెం ఉంటే జాగ్రత్తగా ఉండాలి సంతానం విషయంలో కానీ కుటుంబ విషయంలో కానీ భర్త విషయంలో కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడము ప్రేమానురాగాపేతలు పెరగడంతో పాటు కుటుంబ బాధ్యతలు ఉంటాయి అందరితోటి కూడా సంతోషంగా కాలం గడుపుతారు ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ చిన్న చిన్న ఒడిదురుకులు ఉన్నా కూడా స్త్రీలు ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు వ్యాపారస్తులు కూడా వ్యాపారపరంగా ఊహించిన ధన ప్రాప్తి కనపడుతుంది ఆకస్మిక ధన ప్రాప్తి కనపడుతుంది అనుకున్న లక్ష్యాలు సాధించుకోగలుగుతారు ఒడిదురుకులు స్వల్పంగా ఉంటాయి దానికి ఒకసారి జాతకం కూడా చూపించుకోవాలి ఇంకా వ్యాపారపరంగా ఆశించిన దానికన్నా స్వల్ప లాభం అయితే కన కనబడుతుంది పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా ఇబ్బందులు తగ్గి వ్యాపార లాభాలు ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకొని ముందగివేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పేటలో ఉండే రుత్తుకుల ద్వారా ఈ రకంగా పరిహారాలని అంటే ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి పరిహారాలను కూడా మా పీఠల్లో బ్రాహ్మల ద్వారా చేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువుల బాధలు పెరిగిపోవడము లేదా కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు ఇరుక్కోవడం కానీ అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నా లేదా ఎవరైనా మీ మీద ప్రయోగం చేసేసారు అనుమానాలు రావడం కానీ లేదా ఎవరైనా సరే ఇంట్లో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం భూతప్రాత పిషాచాది గాలులు అలాంటివి ఎవరైనా అనుమానాలు ఉన్నట్లయితే ఇంకా అలాంటి వాటికి ఇలాంటి శూలుని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాలలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పెళ్లి తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావాల్సిన యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సుఖినో భవంతు స్వస్తి మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు